హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు చేశానండి. నా స్టైల్లో ఒకసారి చూపిస్తాను, కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ మనం మిర్చి బజ్జీకి వేస్తాం కదా, ఆ మిరపకాయలు తీసుకొని మధ్యలో చీలేసుకొని, కా కారం లేకపోతే సీడ్స్ తీసేయాల్సిన అవసరం లేదు, కారం ఉంటే కనుక తీసేయాలి. ఇప్పుడు ఒక బౌల్లో ధనియాల పొడి, కారం పొడి, కొద్దిగా ఉప్పు, చాట్ మసాలా వేసేసుకొని అన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ మసాలా ఉంది కదా, ఇప్పుడు మనం కలుపుకున్న మసాలా ఈ మిర్చిలో మధ్యలో చీలాం కదా, అందులో పెట్టేసుకోవాలి. అన్ని మిర్చీలలో పెట్టేసుకున్న తర్వాత అలా అన్ని మిరపకాయల్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయలు తరిగి పెట్టుకో పెట్టుకోవాలి కొన్ని చిన్న చిన్నగా. ఇప్పుడు మనం మసాలా పొడి అందులో పెట్టిన తర్వాత మిగిలిన కొద్దిగా మసాలా పొడి ఉంది కదా, ఇప్పుడు అవి ఉల్లిపాయల ముక్కలకి పట్టించుకోవాలి. ఇప్పుడు శనగపిండిలో కొద్దిగా కారం, ఉప్పు, వాము వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని బజ్జీ పిండిలా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసుకున్నాం కదా మసాలాతో మిరపకాయ బజ్జీలు, ఇప్పుడు బజ్జీల పిండిలో ముంచేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే సింపుల్. ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, కొద్దిగా టేస్ట్ బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.